Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అలాగే గణేష్ నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారు అందరూ? మేమైతే చాలా బాగా చేసుకుంటున్నాం. రోజుకొక ఈవెంట్తో మాకైతే ఇలా గణేష్ మండపంలో టెంపుల్లో మాకు పెట్టారు గణేష్ని. ఆ గణేష్ దగ్గర ఇలా హడావిడిగా రోజు పూజలతో ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. అలాగే మాకు ఇలా saraswati puja చేశారు. ఆ saraswati puja ఒకసారి మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. పిల్లలందరూ ఎంత బాగా కూర్చొని చేసుకున్నారో చూడండి. ఫస్ట్ అయితే ఇలా గణేష్కి పూజ చేసుకున్నారండి. పూజ అయిపోయిన తర్వాత మాకైతే సరస్వతి పూజకి ప్రిపేర్ చేశారు పిల్లలకి. బుక్కు, పెన్ను, పెన్సిల్, ఎరేజర్ వాళ్ళే ఇచ్చారండి. ఇక్కడ మాకైతే కమిటీ వాళ్ళే. ఇలా అయితే చూసారు కదా, ఇలా రోజు అయితే దంపతులు కూర్చుంటున్నారు. ఎవరొకరు నలుగురు ఐదుగురు జంటలు అయితే కూర్చొని ఇలా పూజ అయితే చేసుకుంటున్నారండి రోజు ఇలా పొద్దున సాయంత్రం కూడా. ఇప్పుడు saraswati puja స్టార్ట్ అయింది, మీరు కూడా చూసేయండి.
ఆసనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి పసుపు గణపతి పైన. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదయోర్పాద్యం సమర్పయామి. నీళ్ల చెంబులో ఉన్న పుష్పంతో ఆ యొక్క పసుపు గణపతి పైన నీళ్లు చల్లండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స్వభాక్షాభింజరశుచి. శ్రీ మహాగణాధిపతే నమః. పాదయోర్పాద్యం సమర్పయామి. హస్తయోర్ అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. అడవికి వెళ్ళినారట. వారట్లా తప్పించుకొని ఆ యొక్క రాజ్యాన్ని విడిచి ఒక అడవికి వెళ్ళినారు. వారిరువురు కూడా అడవికి వెళ్ళగా వారిరువురు చాలా దూరంలో ఒక అరణ్య ప్రాంతము చేరగా ఆకలితో బాధపడినారట. ఆ యొక్క ఆకలితో బాధపడుతున్నప్పుడు రాజశ్రేష్ఠుడికి వ్యాధి సంభవించి నడిచే శక్తి కూడా లేదట. ఇట్టి విపత్కర పరిస్థితులలో, విపత్కరం అంటే చాలా కష్టాల పరిస్థితులతో ఆంగీరస మహర్షి వచ్చి, ఆంగీరస అనే మహర్షి ఉన్నారట. ఆ యొక్క ఆంగీరస మహర్షి వచ్చి వారి పరిస్థితిని విధముగా ఈ యొక్క పూజ చేసినచో, ఆ విధంగా పూజించినచో నీ భర్త ఆరోగ్యవంతుడవుతాడు. ఎవరు? సుకేతుడనే రాజు ఆరోగ్యవంతుడు. ఎందుకు? వారికి ఆ అరణ్యముకు వెళ్ళి చాలా తినడానికి తిండి లేకపోవడం వల్ల వాళ్ళు చాలా దుఃఖములు సంభవించడం వల్ల ఆకలితో బాధపడుతుండగా వారికి చాలా ఆరోగ్యం క్షీణించకపోయేది. కాబట్టి ఈ యొక్క దుర్గామాతను ఆచరిస్తే ఆ saraswati కృపాకటాక్ష ఫల పొంది మనకి ఆకలి బాధ తీరుతుంది. మరలా మీ భర్త ఆరోగ్యం.
చూసారు కదా, అలా పూజ అయిపోయిన తర్వాత అయితే మాకు కథ కూడా చెప్పారండి. saraswati మాత కథ చెప్పారు మాకు. ఇలా ఆ బుక్ మీద అయితే పూజ చేయించారండి. అమ్మవారి ప్రతిమ కూడా ఇచ్చారు. చూశారు కదా, ఒక చిన్న ఫోటో అయితే మాకు ఇచ్చారు. అలా ఆ బుక్, పెన్ను, పెన్సిల్ అని కమిటీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు ఇక్కడ పిల్లలందరికీ. ఆ కంకణం కూడా వాళ్ళే ఇచ్చారండి. కంకణం ఇప్పుడైతే మా పిల్లలకైతే కంకణం కడుతున్నాను నేను. లాస్ట్ ఇయర్ నుండి మా టెంపుల్లో పెడుతున్నారండి. లాస్ట్ ఇయరే మా టెంపుల్ అయితే ఓపెనింగ్ జరిగింది ఇక్కడ. లాస్ట్ ఇయర్ నుండి చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ గణేష్ ఉత్సవాలు అయితే. ఇది వీరాంజనేయ స్వామి టెంపుల్ అండి. చూడు పిల్లలందరూ జై శ్రీరామ్ అని ఎంత బాగా చెప్తున్నారు.
జై శ్రీరామ్. ఒకసారి వీడియో లేదో కనుక్కుంటాను, మళ్ళీ ఒకసారి అనాల్సి వస్తుంది, రెడీగా ఉండండి.
ఆ స్వామివారికి, ఆ వీరాంజనేయ స్వామివారికి రామ మంత్రం కానీ రామ మంత్రం కానీ వినిపించిన ఎంతో సంతృప్తి చెందుతాడు కదండి ఆ స్వామి. చూడండి పిల్లలందరూ జై శ్రీరామ్ అని ఎంత బాగా చెప్తున్నారో పిల్లలందరూ కూడా. saraswati puja అయిపోయిన తర్వాత ఇలా జై శ్రీరామ్ అయితే నాదం చేస్తున్నారు పిల్లలందరూ. చూసారు కదా ఎంతమంది పిల్లలు చేసుకున్నారు. మ్యాక్సిమం అన్ని టెంపుల్స్లో కూడా ఇలా మూల నక్షత్రం వచ్చిన రోజుల్లో చేస్తున్నారు కదండి, చాలా మంచిదని. వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.